కదా మనం లంగ కుచ్చులు పెడతాం కదా ఇట్లా. ఈ కుచ్చులు పెట్టిన తర్వాత ఈ పైన నడుం బెల్ట్ వేస్తాం కదా, నడుం బెల్ట్ వేసిన తర్వాత ఈ ఎలాస్టిక్ ఈ నడుం బెల్ట్ నుండి తీయాలి. మనం నాడబెట్టుకున్నట్టు సేమ్ నాడబెట్టినట్టు తీసి ఇట్లా మనం స్టిచ్ చేసుకుంటే ఎలాస్టిక్ లోపలికి పోదు.
ఓకే ఓకే.
ఇట్లా టూ సైడ్స్, ఇటు సైడ్ ఇటు సైడ్, లోపలికి పోకుండా.
లోపలికి పోకుండా.
ఇప్పుడు ఇక్కడ మొదలు పెట్టుకోవాలి మనం. ఇక్కడ స్టార్ట్ చేయాలి మధ్యలో. అట్లా నడుం బెల్ట్ ఏమో మన హిప్ లూజ్ కంటే కొంచెం ఎక్కువ ఉండాలి. ఇక్కడ మనం ఈ ఎలాస్టిక్ మాత్రం ఒక 4 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. ఇట్లా కరెక్ట్గా అనుకోవాలి, ఇట్లా గుంజుకుంటా కుట్టాలి, స్ట్రేట్గా గుంజాలి. ఇట్లా దీన్ని ఇట్లా ముడుతుంటుందా, ఈ ముడత మీదనే వేయద్దు, ఇట్లా స్ట్రేట్గా గుంజే వేయాలి ఖచ్చితంగా. ఎలాస్టిక్ వేసిన ఆల్రెడీ, ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇట్లా సైడ్ జాయింట్ చేసుకుంటే కథం టోటల్గా. ఎలాస్టిక్ ఇట్లనే వేయడం, అర్థమైందా?
ఓకే.